నా పేరు doctor Rajesh, medical officer, Pathakota U P H C. రేపు జగనన్న ఆరోగ్య సురక్ష టూ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ మన అమ్మవారిపేట సచివాలయంలో జరుగుతుంది. ఈ సచివాలయము పరిధిలో ఉన్న ప్రజలందరికీ రేపు జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇక్కడికి రేపు గైనకాలజిస్ట్ ఒక డాక్టర్, అలాగే జనరల్ మెడిసిన్, అలాగే ఆప్థమాలజిస్ట్ ముగ్గురు డాక్టర్ స్పెషలిస్ట్ వాళ్ళు వస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ప్రజలందరూ రేపు వచ్చి విని ఈ స్పెషలిస్ట్ డాక్టర్లు చూసి ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా హయ్యర్ స్పెషలిస్ట్ వాళ్ళకి రెఫర్ చేస్తారు. సో ఖచ్చితంగా ఈ త్రీ స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ వచ్చి ఈ జ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ని వినియోగించుకోవాలి. ఈ చుట్టుపక్కల అనారోగ్యంతో బాధపడుతున్న పేద ప్రజలకి జగనన్న ఆరోగ్య సురక్ష ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఎల్డర్ ఎక్కువ వయసున్న వాళ్ళల్లో షుగరు, బీపీ, థైరాయిడ్, అలాగే మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ఎక్కువ సమస్యలు ఉన్నాయి ఈ చుట్టుపక్కల. సో వాళ్ళందరూ రేపు వచ్చి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకోవాలి. వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జ ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాము పేద ప్రజల కోసం పెట్టింది ఈ గవర్నమెంట్. ఫ్రీగా ఈ క్యాంపులు జరుగుతున్నాయి. సో లాస్ట్ టైం కూడా జగనన్న ఆరోగ్య సురక్ష వన్ ఇలాగే విజయవంతం జరిగింది. సో ఈ ప్రోగ్రాం కూడా రేపటి నుంచి అర్బన్ పిహెచ్సిలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చి ఉపయోగించుకోవాలి ఈ ప్రోగ్రామ్ని.
పెట్టినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష టూ పాయింట్ ఓ కార్యక్రమం రేపు వెంకటగిరి అర్బన్ ప్రాంతంలోని అమ్మవారిపేట సచివాలయంలో ప్రారంభమవుతుంది. గౌరవనీయులు పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ శ్రీ మతి నక్కా భానుప్రియ గారు, వైస్ చైర్మన్లు ఇద్దరు, అందరు కౌన్సిలర్లు కూడా పాల్గొంటారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు మందుల షాప్కి వెళ్ళి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆటో ఖర్చు పెట్టి, డాక్టర్ గారి ఫీజు ఇచ్చి, అనేక రకాలుగా డబ్బులు ఖర్చు చేసి ఒక జబ్బుకు మందు తీసుకుంటారు. కానీ ప్రభుత్వము ప్రజాధనం మీకోసం ఖర్చు పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మందులు సరఫరా చేస్తుంది, డాక్టర్లను స్పెషలిస్టులను పంపిస్తోంది. ఇక్కడే మీ సచివాలయ ప్రాంతంలోనే మీ అందరికీ అన్ని పరీక్షలు చేయబడతాయి, ఉచితంగా చేయబడతాయి. ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీకున్న ఇబ్బందులను తొలగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఇది మన కార్యక్రమం, మన ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఈ అమ్మవారిపేట సచివాలయంలో ఉండే అందరూ గృహస్థులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా, అలాగే ఎలాంటి జబ్బు ఉన్నా సరే ప్రభుత్వం ఇచ్చే ఉచిత మందులు తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ నమస్తే. మున్సిపల్ కమిషనర్ వెంకటగిరి.